పొగమంచు, పొల్యూషన్తో నిత్యం హెడ్లైన్స్లో ఉండే ఢిల్లీ ప్రస్తుతం పొలిటికల్ హీట్తో మండుతోంది. మరో కొద్ది రోజుల్లో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరగనుండటంతో శీతల గాలుల్లోనూ సెగలు పుట్టిస్తోంది. హస్తిన సింహాసనం కోసం అధికార ప్రతిపక్షాలతో వివిధ సాహసకృత్యాలు చేయిస్తోంది. నాలుగోసారి అధికారం దక్కించుకోవాలని ఆప్ ఆరాటపడుతుండగా, కేంద్రంలో మూడుసార్లు విజయాన్ని అందుకున్న బీజేపీ హస్తినను ఎలాగైనా హస్తగతం చేసుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఇటు 15 ఏళ్ల పాటు ఢిల్లీని శాసించిన కాంగ్రెస్ తన ఓటు బ్యాంకును తట్టిలేపి తడాఖా చూపించాలని తహతహలాడుతోంది. ఇంతకీ హస్తిన పీఠం ఎవరిది? కోల్డ్ వెదర్లోనూ ముచ్చెమటలు. ఢిల్లీ శాసనసభ ఎన్నికలు కేవలం రాష్ట్రానికే పరిమితం కావనేది జగమెరిగిన సత్యం. ఎన్డీఏ తీసుకురావాలని భావిస్తున్న జమిలీ ఎన్నికలు, లోక్సభ ఎలక్షన్స్ దేశ రాజకీయాలపైన తీవ్ర ప్రభావం చూపనున్నాయి. 70 అసెంబ్లీ స్థానాలున్న ఢిల్లీలో మ్యాజిక్ ఫిగర్ కేవలం 36 సీట్లు మాత్రమే. కానీ ఆ మ్యాజిక్ ఫిగర్ను దాటేందుకు అన్ని పార్టీలు సర్వశక్తులు ఉపయోగిస్తున్నాయి. వాస్తవానికి రాష్ట్రంలో అధికారంలో ఉన్న ఆప్, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీల మధ్యనే ప్రధాన పోటీ అని అంతా భావించారు. కానీ మధ్యలో కాంగ్రెస్ కూడా వచ్చి చేరింది. ఈ త్రిముఖ పోరుతో ఢిల్లీలో హంగు తప్పదని సర్వేలు బాంబు పేల్చడంతో అధికార పార్టీతో పాటు ప్రతిపక్ష నేతలకు కోల్డ్ వెదర్లోనూ ముచ్చెమటలు పడుతున్నాయి. కమలానికి కలిసి వస్తుందా? 1998 డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో ఓడిన బీజేపీ ఆ తర్వాత ఇప్పటి వరకు అధికారంలోకి రాలేకపోయింది. లోక్సభ ఎన్నికల్లో తిరుగులేని విజయం సాధిస్తున్న ఢిల్లీ సీఎం పీఠం మాత్రం ఆ పార్టీకి అందని ద్రాక్షగానే మారింది. అయితే 2020 తర్వాత బలాన్ని బాగా పెంచుకుంది. డబుల్ ఇంజన్ సర్కార్ ప్రచారం ఢిల్లీ ప్రజలను ఆకర్షిస్తోంది. కానీ కమలం పార్టీ అంతర్గతంగా చేసుకున్న సర్వేలో 32 సీట్లు వస్తాయని తేలిందట. జమ్మూ కాశ్మీర్, జార్ఖండ్, హర్యానా, మహారాష్ట్ర వలె హస్తినలో ఊపు ఉండకపోవచ్చని అంచనాలున్నాయి. కేజ్రీవాల్ గ్రాఫ్ తగ్గిందా? గత 12 ఏళ్లుగా నాన్ స్టాప్గా అధికారంలో ఉన్న ఆప్ తాము అమలు చేస్తున్న ప్రజా సంక్షేమ పథకాలపైనే ఆశలు పెట్టుకుంది. 2013లో తొలిసారి పోటీ చేసిన ఆప్కి మెజారిటీ రాకున్నా కేజ్రీవాల్ సీఎం అయ్యారు. కేవలం 48 రోజులు మాత్రమే అధికారంలో ఉన్నారు. ఆ తర్వాత 2015, 2020 ఎన్నికల్లో తిరుగులేని విజయం సాధించారు. ఇలా అసెంబ్లీ ఎన్నికల్లో వరుసగా విజయాలు సాధిస్తున్న ఆప్కు పార్లమెంటు ఎన్నికల్లో మాత్రం భారీ షాక్ ఇచ్చాయి. పార్లమెంట్ ఎన్నికల్లో 7 స్థానాల్లో ఒక్కటంటే ఒక్క దాంట్లోనూ ఆప్ విజయం సాధించలేక చతికిల పడిపోయింది.
అవే ఫలితాలు 2025 అసెంబ్లీ ఎన్నికల్లో రిపీట్ అవుతాయనే భయం ఆప్ను వెంటాడుతోంది. లిక్కర్ కేసులు, ఆప్ నేతలు అరెస్టులు కావడంతో ప్రజలు మార్పు కోరుకుంటున్నారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే 60కి పైగా సీట్లు ఈసారి దక్కకపోయినా సగానికి సగమైన సీట్లు వస్తాయని పొలిటికల్ పండితులు చెబుతుండడం ఆప్కి అధికారంపై ఆశలు పుట్టిస్తోంది. కాంగ్రెస్ ప్రభావం ఎంత? ఫైనల్గా కాంగ్రెస్ విషయానికి వస్తే 1998 నుంచి 2013 మధ్య 15 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న హస్తం పార్టీ గత అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. కానీ కాంగ్రెస్ తాను బలపడి కొన్ని చోట్లైనా కనీస స్థాయిలో సీట్లు సాధిస్తే గేమ్ చేంజర్గా మారే ఛాన్స్ ఉందని విశ్లేషకులు లెక్కలు వేస్తున్నారు. అయితే కాంగ్రెస్ తాను గెలవకుండా ఓట్లు చీలిస్తే మాత్రం అది బీజేపీకి భారీ ప్లస్ కానుంది. అప్పుడు ఆప్ తీవ్రంగా నష్టపోతుందని అంటున్నారు. అయితే ఈ లెక్కల ప్రకారం ఎలా చూసుకున్నా ఏ పార్టీకి స్పష్టమైన ఆధిక్యం దక్కదనేది సుస్పష్టం. దీంతో ఢిల్లీలో హంగ్ రావచ్చని ప్రస్తుత అంచనాలు చెప్పకనే చెబుతున్నాయి. మొత్తం మీద ఈసారి ఢిల్లీ ఎన్నికల పోరు రసవత్తరంగా సాగుతుందనే చెప్పాలి. ఫిబ్రవరి 5న పోలింగ్ జరగనుంది. 8వ తేదీన ఫలితాలు వెలువడనున్నాయి. మరి హస్తినకు కొత్త రాజు ఎవరనేది మరికొద్ది రోజుల్లోనే తేలిపోనుంది.